మాదిగ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవాన్ని విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక మారేసుపేటలోని అను ఎలక్ట్రానిక్స్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ tenali డివిజన్ అధ్యక్షులు చిలక కిరణ్ మాదిగ తదితరులు పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ మాదిగల హక్కుల కోసం ఆవిరులు కృషి చేసిన ఘనత మందకృష్ణ మాదిగకు దక్కుతుందని అన్నారు. కార్యక్రమంలో విహెచ్పి కొలకలూరు అధ్యక్షులు కాలిశెట్టి నారాయణ, కోఆర్డినేటర్ కోగంటి రామకృష్ణ, టీడీపీ నాయకులు షేక్ రజాక్, శివమ్మ, డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాకు 6,000 పింఛన్ వస్తుందంటే ఆయన వేసిన బీజమే, ఆయన వేసిన బీజమే. ఆయన లేకపోతే ఇప్పుడు దాకా మా పింఛను పెరిగేది కాదు. ఇక్కడ కానీ రేపు హైదరాబాద్లో కూడా 6,000 అయ్యాలని చాలా పోరాడుతున్నాడు అన్నయ్య. అన్నయ్య గురించి చాలా దేవుళ్ళు అంటారు మాకు.